నమస్కారం అండి యూట్యూబ్ ప్రేక్షకులకు క్షుద్ర పూజలు అలాగే చేతబడి ఈ క్షుద్ర పూజలు చేతబడి ఎందుకు చేస్తారు ఎలా చేస్తారు అంటే మన శత్రువులు చేతులు పోగొట్టడానికి అలాగే వాళ్ళ సర్వ నాశనం చేయడానికి ఈ యొక్క క్షుద్ర పూజలు చేతబడి చేయాల్సి వస్తుంది వాళ్ళు మనం ఎంతగానో ఇబ్బంది పెడుతుంటారు ఎంతగానో మనని నాశనం చేయడానికి ఆలోచిస్తుంటారు ఎక్కడ దుఃఖాలు చూస్తుంటారు కాబట్టి తిరిగి వాళ్ళ మీద చేయొచ్చు మన ప్రయోగంతో కేవలం మీరు రెండో రోజు వాళ్ళ సర్వ నాశనం చేయచ్చు మీరు అనేక చోట్ల మోసపోయి విసిగిపోయినట్లయితే స్క్రీన్ మీద ఉన్న నంబర్ కి ఫోన్ చేయండి గురుగారి సలహాలు తీసుకుని మీ సమస్యను పరిష్కరించుకోండి నాకు చాలా మంది ఫోన్ చేశారండి గురుగారు చాలా దొంగ భావంలో మేము మోసపోయామండి మరి మీ దగ్గర పడుతుందా లేదా అని నేను ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను నమ్మకం ఉంటే ఫోన్ చేయండి మీకున్న ప్రతి ఒక సమస్యకు పరిష్కారం లభిస్తుంది మీకు మా వీడియో లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి